aaaaaana

మా ఎస్పీ గారు స్పెషల్ చేసి దాని ద్వారా ఇన్సూరెన్స్ కలెక్ట్ చేస్తూ ఎవరైతే అఫెండర్స్ ఉన్నారో వాళ్ళని పట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంటే అందులో భాగంగా పడమేరు ఇన్స్పెక్టర్ గారికి రాబడేసిన సమాచారం సుబ్బన్న జోయర్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది ఇతను ఇంతకుముందు ట్రావెలర్ ట్రావెలర్ ఏజెన్సీ పెట్టుకొని దాని వల్ల ఆధారపడి పెట్టినవాడు తనకు వెహికల్స్ కాపాడుకుండా ఊర్లో కొన్ని వెహికల్స్ నువ్వు తీసుకొని ఇతను ట్రావెల్ ఏజెన్సీ వాడు నెల కట్టేవాడు కొన్ని రోజుల తర్వాత అతను బ్యాడ్ హ్యాబిస్ లోడ్ అయ్యి కు ఆన్లైన్ కు తాగడా కావాడు పడిపోయి ఆ డబ్బులు రొటేషన్ కావడం కారణంగా కొన్ని వెహికల్స్ తీసుకెళ్లి కుదాడు పొదవ పెట్టి దాని డబ్బులు ఇలా ఇబ్బంది పడి ఇంకా డబ్బులు ఇవ్వలేము పొదవ పెట్రోల్ పొదవ డబ్బులు ఇవ్వడం కావు కదా మొత్తంగా కొన్ని వెహికల్ దొంగతనం చేసి డిస్వేస్తున్నాడు ఆ విధంగా తను ఆల్మోస్ట్ ఒక ఆరు వెహికల్ దొంగతనం చేశాడు ఐదు వెహికల్స్ మొదలుపెట్టాడు ఈ రాబడిన కంపెనీ విచారిస్తే దీని మీద పూర్తిగా పదకొండు వెహికల్స్ ఈరోజు సీజ్ చేయడం జరిగింది అందులో ఆరు వెహికల్ దొంగతనాల గురించి కాబట్టి ఐదు వెహికల్స్ పొద పెట్టబడి చేసి మీ బండి వస్తే నేను మంత్లీ ఇరవై వేలు రూపాయలు పదహైదు వేల రూపాయలు లభిస్తాను మీకు పెట్టుకొని ఆ డబ్బులు ఇవాళ ట్రావెలింగ్ ఏజెన్సీలు నడుపుకోకుండా ఆ బండి మిగిలిగా కుదవ పెట్టి వాళ్ళని చేస్తున్నారు ఇప్పుడు మొత్తం పదకొండు వెహికల్స్లో సీజీఎం దిగింది దొంగతనంలో నాలుగు కేసెస్లు ప్రాసెస్ ప్రకారం చేస్తాను మిగిలిన ఐదు వెహికల్స్ ఎవరైతే ఉండాలన్నారో వాళ్ళకి వాళ్ళ చేయడం జరుగుతుంది ఈ ఉదయాన్ని కూడా కోర్టులో పూర్తి చేస్తున్నారు ఈరోజు

పోయి ఆయ్ తెచ్చేవాడు తీసుకునేవాడు రెంట్ పోసేవాడు కాబట్టి ఆ కారు పోయేసరికి వాళ్ళు కూడా సరిగ్గా ఐడియా లేకుండా పోయింది ఇతను ఆ గీస్ పెట్టుకొని హోటల్ లాగా తెచ్చుకోవడము ఆ తర్వాత ట్రావెల కాబట్టి ఆ కుదో పెట్టుకునే వాళ్ళు కూడా హ్యాపీగా సరే ట్రావెల్ ఏజెన్సీ కుదో పెట్టి దాంబులు తీసుకుంటే కుదో పెట్టుకున్నారు దొంగతరు వేసుకునే పనులు కూడా రికవరీ అయ్యారు కూడా ఉన్నాయి బయట తిరుపతి వెహికల్స్ ఉన్నాయి మీకు ఇంతగా చూసారు మొత్తం వాల్యూ ఇప్పుడు ఆల్మోస్ట్ అవి తింటాం కాబట్టి అరవై లక్షలుగా అరవై వెహికల్స్ వాల్యూ అరవై లక్షలుగా ఇది ఇన్సూరెన్స్ దాని పక్క అరవై లక్షలు ఈ కార్లన్నీ మరి ఓనర్లు వాళ్ళు స్వాధీనం చేసుకోవాలి అంటే తీసుకోవాలనుకుంటే ఎలా సార్ ప్రాసెస్ యాక్చువల్గా ఇది మామూలు వేరే ప్రాపర్టీ అయితే ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ ఒక నెంబర్ ఉంటుంది రిజిస్ట్రేషన్ ఉంది ఓనర్ ఐడి కార్డు ఇంకా ప్రాబ్లమ్ ప్రాబ్లం ఏం కాదు వాళ్ళ ఓనర్ గుర్తించి ఈ మధ్యాహ్న కోర్టు గురించి వాళ్ళు మా ద్వారానే రిసిప్ట్ హ్యాండిల్ చేస్తారు ఇప్పుడు బిఎన్ఎస్ దాంట్లో కొద్దిగా చేంజ్ అయిన కారణంగా ఏదైనా కానీ స్పెసిఫిక్ ఓనర్ను పక్కా గుర్తించబడితే కన్నా పోలీస్ కానీ ఇవ్వచ్చు అలా అంతకంటే ముందు మీరు సీరియస్ పంచీనామా కోర్టు పంపించి కోర్టు వాళ్ళకి ఇన్ఫర్మ్ ఇచ్చి తర్వాత వాళ్ళకు ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళకు ఆ వస్తువులు హ్యాండోవర్ చేసి ఆ రిస్ట్రిప్ట్ కోర్టులో ఫైల్ చేసాది కాబట్టి వెహికల్స్ అన్ని ఓనర్స్ తీసుకొని డిస్ట్రిప్ట్ చేస్తాం అట్ ద టైమ్ ఆఫ్ షుడ్ ప్రొడ్యూస్ ప్రాపర్టీ అంటే పోతుంది